అందరికీ good evening. My name is Jupally Venkata Narsingarao, recently promoted as grade grade two H M and posted at Z P H S Mallareddypet, Rajanna Sircilla district. సరిగా ప్రోగ్రామ్ అందరికీ ఈరోజు Teachers Day విషెస్ ముందుగా తెలియజేస్తూ, రఘు యాక్చువల్గా నన్ను మర్చిపోవచ్చు కానీ నేను మర్చిపోలేదు. We are contemporaries. గ్రాడ్యుయేషన్లో Ramana, Raghu, Ramana you know Ramana I think అందరికి తెలిసి ఉంటారు రమణ కూడా. ఎస్. సో మేము అందరం కూడా అప్పుడు చాలామంది ఉంటుంటే గ్యాంగ్, పెద్ద గ్యాంగ్ మాది. ఇక వాస్తవం చెప్పాలంటే సమయం సరిపోదు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక ఇరవై మంది నుంచి యాభై మంది దాకా గ్యాదర్ అయ్యేటోళ్ళు. ప్రతి యూనియన్ యాక్టివిటీలో పార్టిసిపేట్ చేసేటోళ్ళం. సో అప్పటికెళ్ళే మా స్నేహితం ఉంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇక వృత్తిరీత్యా మనది వేరు, వ్యాపారరీత్యా వారిది వేరు. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో కలుసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మన అసోసియేషన్లో కానీ అక్కడిక్కడ మంచి కార్యక్రమం. ఎందుకంటే ఒక ఉపాధ్యాయునిగా గౌరవించేటువంటిది ఉన్నతమైన ఆలోచన. సో ఎక్కడ నేను చూడలేదు మన అసోసియేషన్ ఇంతవరకు అయితే నేను ఫస్ట్ టైం పార్టిసిపేట్ అవుతున్నా ఒక టీచర్ని ఈ విధంగా రెస్పెక్ట్ చేయడం. But it is compulsory sir, ఎందుకంటే దిశానిర్దేశం చేసేది ఉపాధ్యాయుడు కాబట్టి. ఈరోజు మనం ఈ స్థానంలో ఉన్నామంటే మనకి ఏదో ఒకరు చేస్తేనే ఇక్కడికి వచ్చాం. సో కాబట్టి మనం యాక్చువల్గా చెప్పాలంటే సొసైటీలో ఉన్నతమైనటువంటి వర్గం, టాప్ మోస్ట్ రెస్పెక్టబుల్ కమ్యూనిటీ మనది. సో అది కరీంనగర్లో పెట్టింది పేరు, కానీ ప్రస్తుతం ఎక్కడ ఉన్నాం, ఏం జరుగుతుంది? సో మనం అంతా ఐక్యంగా ఉండి మళ్ళీ పోరాడితే మళ్ళీ ఆ వైభవం వస్తుంది. నాకు ఆ కోరిక సార్, అది తీసుకురావాలని చెప్పి రగన్ చేతిలో పెడుతూ మరి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సార్ అందరికీ.
శ్రీ జేవి నరసింహారావు గారు, జూపల్లి నరసింహారావు గారు, వీరిని వేదికపైకి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. వీరి గ్రామము బొంతకుంటపల్లి, సుల్తానాబాద్ మండలం. వీరు పూర్వము ఎంఆర్పీగా కూడా పనిచేయడం జరిగింది. చాలా యాక్టివ్ పర్సన్, అనేక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది వాళ్ళ ఏరియాలో. వారిని ఈరోజు సన్మానించుకోవడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాం.
తీర్లు ఓపికతో చెప్పిన, ఒప్పుల తప్పుల విలువల భేదం చూపించిన, అక్షర పదములను కలిపి పాఠం బోధించిన, లక్ష్యాలను చూపేటి మార్గం అందించిన, తీపి చేదు అనుభవాల గత చరిత్ర చెప్పిన, తరిగిపోని సంపదగా చదువులనందించిన, సంస్కృతి సాంప్రదాయ సారాన్ని తెలిపిన, సమాజంలో మానవతా విలువలని పెంచిన గురుదేవా వందనం, గురుదేవా వందనం, గురుదేవా వందనం, గురుదేవా వందనం.